నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహైదు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు పదిహేడు వందల రూపాయల వద్ద, వంద గ్రాములు పదిహేడు వేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష డెబ్బై వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఏడు దినార్ల ఐదు వందల ఇరవై పిలుసు వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఐదు దినార్ల ఆరు వందల యాభై పిలుసు వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినార్ల ఐదు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలకి అయితే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.